Taste Daily. Taste the Daily.
OG తర్వాత ఆ రేంజ్ లో బజ్ క్రియేట్ చేస్తున్న మరో మూవీ అఖండ 2. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ లో తెరకెక్కిన అఖండ మూవీకి సీక్వెల్ గా తెరకెక్కుతున్న ఈ సినిమా మీద అనౌన్స్మెంట్ నుంచి మంచి బజ్ ఉంది. ఇప్పుడు రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో ఆ హైప్ మరింతగా పెరుగుతోంది.
అఖండతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న నందమూరి బాలకృష్ణ ఇప్పుడు ఆ సినిమా సీక్వెల్తో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ మూవీ మీద ఉన్న అంచనాలను దృష్టిలో పెట్టుకుని కథా కథనాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంది మూవీ టీం. ముఖ్యంగా కంటెంట్ విషయంలో పాన్ ఇండియా అప్పీల్ ఉండేలా సిద్ధం చేసింది. ప్రెజెంట్ డివైన్ కాన్సెప్ట్ బాక్సాఫీస్ను రూల్ చేస్తుండటంతో అఖండ 2లో అలాంటి సన్నివేశాలు పుష్కలంగా ఉండేలా చూసుకుంటున్నారు. హిమాలయాల్లో అఘోరాకు సంబంధించిన సీన్స్ను నెవర్ బిఫోర్ రేంజ్లో చిత్రీకరించారు. బద్రీనాథ్, కేదార్నాథ్ బ్యాక్డ్రాప్లో భారీ యాక్షన్ సీక్వెన్స్లు డిజైన్ చేశారు. సెప్టెంబర్ 25న రిలీజ్ కావాల్సిన ఈ సినిమా డిసెంబర్ 5కు వాయిదా పడ్డంతో ఫ్యాన్స్ కాస్త అప్సెట్ అయ్యారు. కానీ ఈ వెయిటింగ్ వర్తే అన్న రేంజ్ కంటెంట్ను సిద్ధం చేస్తోంది మూవీ టీం. ఆల్రెడీ మంచి హైప్ ఉన్న ఈ సినిమాకు దీపావళి నుంచి ప్రమోషన్స్ స్టార్ట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.